Visakha ఉక్కు పరిరక్షణ కోసం steel plant contract labour union C I T U ఆధ్వర్యంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని Appikonda వీళ్ళు భక్తులకు మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మజ్జిగ కేంద్రాన్ని ప్రతి సంవత్సరం కూడా సిఐటియుగా నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అరవై వేల కోట్లు డివిడెండ్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ఈ విశాఖ ఉక్కుని ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని ఉక్కు కార్మికులు, ప్రజలు పోరాటంతో గత నాలుగు వందల రోజులుగా ఈ ఉద్యమం నడుస్తుంది. ఇప్పటి వరకు దీన్ని అమ్మలేకపోయారు. కానీ రానున్న రోజుల్లో కార్మికులు తగ్గించి దొడ్డిదారిన ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరోవైపు కాంట్రాక్ట్ లేబర్ ని తొలగించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కమ్యూనిటీస్ కూడా ఈ పోరాటం చేయడం అనేది జరుగుతూ ఉంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విశాఖ ఉక్కును ప్రైవేటు వ్యక్తులు కట్టబెడితే విశాఖ ప్రజలు, విశాఖ ఆంధ్ర ఆంధ్ర ప్రజానీకం చూస్తూ ఊరుకోరని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ విశాఖ ఉక్కు ఉద్యమానికి భక్తులు అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం మిత్రులారా.
దీన్ని విశాఖ ఉక్కుని మనం కాపాడుకుందాం అనే దీంతోనే మనం ఈ మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అలాగే దాంట్లో భాగంగానే ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. కాబట్టి మన కాంట్రాక్ట్ లేబర్ హక్కులు కాలరాసే దాన్ని వ్యతిరేకిస్తూ, అలాగే steel ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలనేసి కోరుతూ ఈ మజ్జిగ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పండి. మిత్రులారా, ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా steel plant contract labour union ఆధ్వర్యంలో మజ్జిగ కేంద్రం అనేది ప్రతి ఏడాది ఇక్కడ ఎక్కడం జరుగుతుంది. ఈ యొక్క మజ్జిగ కేంద్రాన్ని శివభక్తులందరూ వచ్చి ఏదైతే ఉందో మజ్జిగ కేంద్రాన్ని స్వీకరిస్తారని కోరుతూ ఈ రోజు steel ప్లాంట్ కోసం నాలుగు సంవత్సరాల నుంచి పోరాటం జరుగుతుంది. ఈ పోరాటానికి ప్రజలకు అందరూ కూడా మద్దతు తెలియజేయాలనేసి, ఈ steel ప్లాంట్ ప్రభుత్వ సంస్థలో కొనసాగించాలని, ఈ steel ప్లాంట్ కి ఎవరికైతే భూములు ఇచ్చారో ఆ భూములు ఇచ్చే ప్రతి ఆరుకర్తాలకు ఉద్యోగాలు ఇవ్వాలని, ఈ steel ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులకి ఉపాధి భద్రత కల్పించాలనేసి పెద్ద పోరాటం జరుగుతున్నాయి. ఈ పోరాటానికి ప్రజలకి అందరికీ మద్దతు తెలియజేయాలనేసి కాంట్రాక్ట్ కార్మిక సంఘంగా శివభక్తులకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.